Preview.
తొంభై రెండవ శ్రీరామకోటి మహోత్సవాలను ఈ నెల ఇరవై రెండవ తేదీ నుంచి మార్చి పదిహేడవ తేదీ వరకు ఘనంగా నిర్వహించినట్లు శ్రీరామకోటి మహోత్సవాల కమిటీ అధ్యక్షులు గాదంశెట్టి రమేష్ కుమార్ తెలిపారు. రామకోటి ప్రాంగణంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో రమేష్ కుమార్ మాట్లాడుతూ శ్రీరామకోటి మహోత్సవాలను రాజకీయ ప్రముఖులు, పుర ప్రముఖులు, వివిధ రంగాల్లో నిష్ణాతులైన వారి చేత ప్రారంభమవుతాయన్నారు. ప్రతిరోజు స్వామివారికి ప్రత్యేక పూజలతో పాటు ఆధ్యాత్మిక సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహిస్తామని చెప్పారు.
తొంభై రెండవ శ్రీ రామకోటి మహోత్సవంలో ఫిబ్రవరి ఇరవై రెండు గురువారం నుంచి ప్రారంభమవుతున్నాయి ఏలూరులో. దానికి మన ఎమ్మెల్యే గారు ఆళ్ళ నాని గారు, మేయర్ గారు నూర్జహాన్ పెదబాబు గారు తదితరులు అందరూ ఇచ్చేసి ఆ రోజు ధ్వజా ధ్వజారోహణ కార్యక్రమాలు నిర్వహిస్తారు. ముఖ్యంగా ఈ సంవత్సరం చేసే కార్యక్రమాల్లో ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు తారీఖుల్లో మూడు వందల యాభై మంది మహిళల చేత కోటి కుంకుమార్చన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఇరవై ఆరో తారీఖు పూర్ణాహుతి, చండీ హోమం కూడా నిర్వహించడం జరుగుతుంది. ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది తారీఖుల్లో మన ఏలూరు నివాసి వద్దిపర్తి పద్మాకర్ గారు ప్రవచనం ఉంది. మార్చి ఒకటో తారీఖున దత్తక్షేత్రం వారి ఆధ్వర్యంలో అనగా వ్రతాలు సామూహికంగా నిర్వహిస్తున్నాం. మార్చి మూడో తారీఖున పిల్లలకి, హై స్కూల్ పిల్లలకి రామాయణం, భారతం మీద క్విజ్ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే మార్చి ఆరో తారీఖు ఏకాదశి సందర్భంగా సామూహిక సత్యనారాయణ స్వామి వ్రతాలు నిర్వహించడం జరుగుతుంది. ఎనిమిదవ తారీఖు శివరాత్రి సందర్భంగా రామకోటి పందిరిలో పార్థివలింగానికి అభిషేకాలు, శివపార్వతుల కళ్యాణం, సాయంత్రం జ్యోతిర్లింగార్చన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరుగుతుంది. పదవ తారీఖున అన్నమయ్య సంకీర్తనాలాపన అనే కార్యక్రమం వాసు గారు వారి బృందం చేత నిర్వహించడం జరుగుతుంది. పదకొండు, పన్నెండు తారీఖుల్లో తెనాలి నివాసి నోరి నారాయణమూర్తి గారు, ఈయన టీవీ ఆర్టిస్టు, అనర్గళంగా ఆంజనేయ స్వామి మీద ఎన్నో కార్యక్రమాలు చేసిన వ్యక్తి. ఈయనతో నోరి నారాయణమూర్తి గారితో సుందరాకాండ అనే అంశం మీద ఉపన్యాస కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. పదిహేనవ తారీఖున కృష్ణరాయబారం నాటకం ఏర్పాటు చేయడం జరిగింది. పదహారవ తారీఖు ఉదయం పూర్ణావతి కార్యక్రమం, సాయంత్రం సంగీత కార్యక్రమం భక్తిరంజని ఘంటసాల భక్తిరంజని కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. రాత్రి ఎనిమిది గంటలకి పౌళింపు సేవ కార్యక్రమంతో ఈ సంవత్సరం కార్యక్రమాలు ముగుస్తున్నాయి. పదిహేడో తారీఖున అన్నప్రసాద వితరణ అన్నదాన కార్యక్రమం అనేది ఏర్పాటు చేయడం జరిగింది. సాయంత్రం ఆరు గంటలకి బుర్రకథ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సంవత్సరం ఈ కార్యక్రమాలు రామకోటి లో ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమాలన్నిటికి కూడా భక్తులందరినీ విచ్చేసి వారి సహాయ సహకారాలు అందించి స్వామివారి కృపకి పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాం. నేను గాదంశెట్టి రమేష్ కుమార్, అధ్యక్షులు, రామకోటి విశ్రాంతి సమాజం, రామకోటి మహోత్సవాల కమిటీ. ఈ తొంభై రెండవ శ్రీ రామకోటి మహోత్సవములు ఇరవై రెండు రెండు ఇరవై నాలుగు గురువారం నుంచి ప్రారంభమవుతున్నాయి. అవి మార్చి పదిహేడవ తారీఖు వరకు జరుగుతాయి. మొత్తం ఇరవై ఐదు రోజులు ఈ సంవత్సరం కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు తారీఖుల్లో మూడు వందల పదిహేను మంది పైగా మహిళలతో కోటి కుంకుమార్చన కార్యక్రమం రామకోటిలో ఏర్పాటు చేయడం జరిగింది. ఇరవై ఆరో తారీఖు పూర్ణావతి చండీ హోమం ఏర్పాటు చేయడం జరిగింది. తర్వాత మార్చి ఒకటో తారీఖు ద దత్తక్షేత్రం వారి ఆధ్వర్యంలో అనగా వ్రతాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఇది దీనికి ఎటువంటి ఛార్జీ లేదు. అలాగే మార్చి మూడో తారీఖు రామాయణం భారతం మీద హై స్కూల్ విద్యార్థులకు క్విజ్ కార్యక్రమం ఏర్పాటు జరిగింది. వారికి చిన్న ప్రైజులు ఇవ్వటం కూడా జరుగుతుంది ఆ రోజే. అదే రోజు సాయంత్రం ఆరో తారీఖు మార్చి ఆరో తారీఖు ఏకాదశి సందర్భంగా సత్యనారాయణ స్వామి వ్రతాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఎనిమిదో తారీఖు మహాశివరాత్రి సందర్భంగా స్వామివారికి కళ్యాణం, పార్థివలింగానికి అభిషేకాలు, సాయంత్రం జ్యోతిర్లింగార్చన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. పదకొండు పన్నెండు తారీఖుల్లో నోరి నారాయణమూర్తి గారి తో ప్రవచన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. పదిహేనవ తారీఖు కృష్ణరాయబారం నాటకం, పదహారవ తారీఖు పూర్ణావతి, సాయంత్రం పౌళ్యం సేవ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. పదిహేడు తారీఖు అన్నప్రసాద వితరణ, బుర్రకథ వీరాభిమన్యు కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి భక్తులందరూ కూడా ఈ కార్యక్రమాలన్నిటికీ విచ్చేసి స్వామివారి అనుగ్రహానికి పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాం.
Preview.